హా? నీకేమన్నా పిచ్చి పట్టిందా బా? పిల్లల్ని షాప్కి పంపించి ఇంత పని చేద్దామనుకున్నావా? మమ్మల్ని ఏం చేద్దామనుకున్నావు?
Daddy,
మరేం చేయాలి చెప్పు? ఈ కాలు నొప్పి పెట్టుకొని నేను ఇంట్లో కూర్చుంటే, నువ్వు అంత దూరం పోయి కష్టపడి ఇల్లు సంసారం నడిపిస్తుంటే, ఈ చాలి చాలని సంసారం చూసి నాకు చావే దిక్కు అనిపించింది.
నేను అంత దూరం పోయి డ్యూటీ చేసి వస్తున్నంటే నా వెనక నువ్వు, నా నుదిటిపై ఈ బొట్టు చల్లగా ఉందన్న ధైర్యం మాత్రమే తెలుసా?
చెట్ల మందుల కానీ అక్కడిక్కడ తిరిగి ఇప్పటికే నా కాలు పరిస్థితి చేయి దాటిపోయింది. ఇప్పుడు ఆపరేషన్ చేయించినా మంచిగా అవుతుందో కాదో కూడా తెలియదు.
నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉంటే చాలు బావా, ఎంత కష్టపడైనా మన సంసారాన్ని చల్లగా చూసుకుంటా.
ఇట్లా ఎన్ని రోజులు చెప్పు?
నువ్వే కదా ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుందని చెప్పినావు. మరి నీ విషయానికి వచ్చేసరికి ఏమైంది?
అట్లా ఒకప్పుడు అనిపిస్తుండే.
నేను ప్రతిరోజు ఆ దేవుణ్ణి కోరుకునేది ఏంటో తెలుసా? నీ ముందే నేను నిండు ముత్తైదుగా చనిపో.
ఆపు, ఇంకోసారి ఆ మాట నాకు.
అగో, నేను ఇప్పుడు చావన్న మాట గుర్తు చేస్తేనే ఇంత భయపడ్డావు. మరి నీ విషయానికి వచ్చేసరికి ఈ నిర్ణయం ఎట్లా తీసుకున్నావు నువ్వు?
తప్పైందే, ఇంకెప్పుడు ఇట్లాంటి పని చేయను.
నువ్వు అట్లా ఎందుకు చేసినావు Daddy?
Daddy, మన కష్టాలు తీరే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
మేమే నీ లక్ష్యం అంటుంటావు కదా Daddy, మరి మా మీద నమ్మకం లేదా? నువ్వు అట్లా చేసేటప్పుడు మాలోని చిరునవ్వు గుర్తు రాలేదా? నీకేమైనా అయితే మేము ఏడ్చే కన్నీరు కూడా గుర్తు రాలేదా Daddy? మేము రేపు ఏదైనా విజయం సాధించినప్పుడు ఆ విజయం సాధించినామనే ఆనందం కంటే మీరు ఆ విజయాన్ని కల్లారా చూడలేరనే బాధ గుండెల్లో లైఫ్ లాంగ్ గుర్తుంటుంది Daddy. ఈ వీడియోలో చూపించిన విధంగా మా డాడీ ఒక్కరికే కాదు, ఈ విధంగా చేసే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తల్లిదండ్రులకి ఇలాంటి పిచ్చి పనులు చేసేటప్పుడు మా గురించి కూడా ఒకసారి ఆలోచించండి.
The next day.
Akhil, నాకు డ్యూటీకి టైం అవుతుంది, నేను పోతున్నా. పాలు పెట్టినా, ఉప్మా చేసినా, పాలు కొంచెం వేడి చేసుకొని తాగండి.
అమ్మ, నువ్వు ఉప్మా తిన్నావా?
తిన్నా కానీ మీరైతే తినండి.
కనీసం ఈ రోజైనా కొంచెం తొందరగా రా అమ్మా.
సరే మరి బాయ్, పోయేస్తా.
అరే ఇట్లయితే కాదురా, మనం అమ్మా నాన్న కోసం ఈ విధంగానే చదువుకుంటూ ఏదైనా కొత్తగా ఆలోచించి డబ్బు సంపాదించాలి.
అవునక్క, నిజంగా మనం తప్పకుండా ట్రై చేద్దాం. అమ్మా, కనీసం ఈ రోజైనా కొంచెం తొందరగా వస్తావా అనుకున్నా.
డాడీకి ఆరోగ్యం బాగుపడేదాకా ఈ కష్టాలు మనకి ఇంకా తప్పవంతే.